నమస్తే, 3T TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండల పరిధిలో ఒక ఎలక్ట్రికల్ వ్యాపారి గోదాంలో G H M C సిబ్బంది గోదాం ఎదురుగా చెత్త ఉండటంతో అక్కడే వాటికి నిప్పంటించడంతో ఆ గోదాంలో ఉండే విలువైన పైపులు, వివిధ రకాల ప్లాస్టిక్ సామాగ్రి కాలిపోవడం జరిగింది. వాటి విలువ దాదాపు 8 లక్షల విలువ ఉంటుందని ఆ యజమాని తెలపడం జరిగింది.
జరిగిందనుకుంటే ఫైర్ యాక్సిడెంట్, దానికి కారణాలు ఏంటి?
ఫైర్ స్టేషన్ కల్వకుర్తికి 11:30కి ఇట్లా ఫైర్ యాక్సిడెంట్, ఫైర్ కల్వకుర్తి టౌన్లో పైప్ షాప్లో ఫైర్ అయిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ అందుకున్న వెంబటే మేము ఫైర్ స్పాట్కి వచ్చేసి ఫైర్ని అదుపు చేసి మొత్తం ఎక్స్టింగ్విష్ చేసేసి ఫైర్ని మొత్తం ఆర్పేసాము. ఇందులో పైపులు అండ్ ఇంకా ఇతర సామాన్లన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మేము వచ్చేసరికి ఇది పొగలు, మంటలు విపరీతంగా ఉండి ఇమీడియట్లీ మేము ఇది పుట్ ఆఫ్ చేసేసినాం మా టీంతో. ఈ కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. లాస్ వచ్చేసి 4 ల్యాక్స్ అరౌండ్ అని చెప్తున్నారు ఓనర్. టోటల్ వచ్చేసి మేము 8 ల్యాక్స్ టోటల్ ప్రాపర్టీ, అందులో ఒక 4 ల్యాక్స్ సేవ్ చేసాం, 4-5 ల్యాక్స్. ఒక 4 ల్యాక్స్ దాకా లాస్ ఉందని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికున్న సమాచారం ఇది. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే మేము తెలియపరుస్తాం.
ఫైర్ యాక్సిడెంట్ ఏమాత్రం ఆస్తి నష్టం అయిందని
8 లక్షల ఆస్తి నష్టం. మున్సిపాలిటీలు మంట పెట్టడం వల్ల 8 లక్షల ఆస్తి నష్టం, పైపులు మొత్తం డ్యామేజ్.
ఎవరంటే పెట్టిరని అనుకుంటున్నారు?
మున్సిపాలిటీ వాళ్ళు.
మున్సిపాలిటీ.
ఎట్లా చెప్పగలుగుతారు మీరు మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారని?
పక్క వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము చెప్పడం జరిగింది.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు అధికారులకు? ఇప్పుడు ఈ జరిగిన నష్టాన్ని మీరు ఎలా ఫీల్ చేయాలనుకుంటున్నారు?
నష్టపరిహారం ఇవ్వాలని.